జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! విధానము వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానము
ఇచ్చి ప్లస్ సైంటిస్ట్ నేరుగా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది.
కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులకు, మండలాధ్యక్షులు, మండల సీనియర్ నాయకులు, మండల గ్రామ కమిటీ అధ్యక్షులు, వివిధ సంఘాల అధ్యక్షులు, యూత్ అధ్యక్షులు, NSUI, youth Congress, Congress party కార్యకర్తలు, మరి అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఒక పండగ, జీవితంలో చరిత్రాత్మక ఎల్లారెడ్డి నియోజకవర్గంలో గుర్తుండిపోయే రోజు ఈ రోజు అని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గము రైతులతోని 90% మంది రైతులున్నారు. మరి ఆ రోజు ఎలక్షన్లో మేము కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మేము ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇలా 2 లక్షల రుణమాఫీ మరి చరిత్రలో 10 సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున ఏ రాష్ట్రంలో కూడా కానంత 2 లక్షల రుణమాఫీ ఒకటేసారి మాఫీ జరుగుతూ ఉంది. ఈరోజు 4 గంటలకు ముఖ్యమంత్రి గారు కృషితోని, ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్గ క్యాబినెట్ వాళ్ళ వర్గ సభ్యులతో మరి 4 గంటలకు 1 లక్ష రూపాయలు 17,434 లబ్ధిదారులు ఇవాళ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో అకౌంట్లో పడుతున్నాయి. మరి పొద్దున్నే నేను కూడా బ్యాంకర్లతోని, తర్వాత కలెక్టర్ గారితో కూడా అనుసంధానమై మరి ఏ రైతుకు కూడా ఇలా పైసలు రాకుండా ఉండకూడదు, ప్రతి రైతుకు నేరుగా డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లో పడే విధంగా, ఈ పైసలు దేన్ని కూడా బ్యాంకర్లు ఏ విధంగా యూజ్ చేసుకోవద్దు, ఓన్లీ రుణమాఫీ, రుణం నుంచి విముక్తి చేయడానికి ఇలా రైతు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఆత్మహత్యలు కాకూడదు, వలసలు పోకూడదు. మరి రైతు ఇలా గ్రామాల్లో తలకాయ ఎత్తే రోజు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకు